అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తన అనుభవంతో సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని చక్కబెడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ చేసిన పాపాలు ఏపీ ప్రజలను శాపమై వెంటాడుతున్నాయి. జగన్ తీరుపై మండిపడ్డ ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కూటమి పాలనలో కానరాని అభివృద్ధి సంక్షేమం, కుల రాజకీయాలు చేయడం డిప్యూటీ సీఎంకి తగదు. కూటమి ప్రభుత్వ నేతలకు మదనపల్లి అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదు, విమర్శించిన ఎంపీ మిథున్ రెడ్డి. గాలివీడు ఎంపీడీఓ జోహార్ బాబుపై దాడి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సుదర్శన్ రెడ్డిని కఠినంగా శిక్షించాలి. బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, తన అనుభవంతో సీఎం చంద్రబాబు రాష్ట్రాన్ని చక్కబెడుతున్నారని, మాజీ సీఎం జగన్ చేసిన పాపాలు ఏపీ ప్రజలకు శాపాలుగా మారాయని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. ఆదివారం తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయకులతో కలిసి ఆయన పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన అడ్డగోలు ఒప్పందాలతోనే ప్రస్తుత రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం పడుతుందన్నారు. ఐదేళ్లలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ట్రూ ఆఫ్ ఛార్జీలతో ప్రజలు నడ్డి విరిచిన ఘనత వైకాపాదేనన్నారు. అదేవిధంగా ఆ పార్టీ నాయకుల దాడులు, దౌర్జన్యాలు ఇప్పటికీ ఆగడం లేదన్నారు. వారు ఒకటే గుర్తుపెట్టుకోవాలని, ఇది వైకాపా ప్రభుత్వం కాదని కూటమి ప్రభుత్వమని, తప్పు చేస్తే ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ప్రభుత్వ అధికారులపై దాడులు చేయడం వైకాపా నీచ సంస్కృతికి నిదర్శనమని అన్నారు. దాడిలో గాయపడిన ఎంపీడీఓను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరామర్శించడం మంచి సంస్కృతికి నిదర్శనమన్నారు. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలు అమలుపై సీఎం చంద్రబాబు దృష్టి సారించారన్నారు. ఇంత వయసులోనూ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్న గొప్ప నాయకుడు అని కితాబునిచ్చారు. ఇకపోతే కోట్లాది రూపాయలతో మదనపల్లి నియోజకవర్గం అభివృద్ధికి శ్రీకారం చుట్టామన్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకువెళ్తున్నామన్నారు. ఇందుకు నాయకులు, కార్యకర్తల సహకారం మరువలేనిదన్నారు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో R J Venkatesh, Belli Reddy Prasad, S A Mastan, Guttikonda Tyagaraju, Musaligunta Nagaiah, Modem Siddappa, Kamalamari Krishna, Nagarjuna Babu, Ratakonda Madhubabu, Nagurvalli Shamsheer, Challa Narasimhulu, Errapalli Venkataramana Reddy, J C B Madhu, J C B Venu, Gurunath Yadav, J V Ramana, rice mill Sasikumar, G V Naidu, Phanikar Reddy, Sriramulu, Vemaiah, Baba, Raja Naidu, Vijayamma, Jafar Nisa, Sake Lakshmidevi, Nagamani, Rajesh, Manjunath పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసిన మా సీనియర్ నాయకులందరికీ పేరు పేరుతో చెప్పాలంటే అందరూ పేరుతో చెప్పే అర్హత కలిగిన నాయకులే. ఏ ఒక్కరు స్థాయిలో కానీ స్థానంలో కానీ తక్కువ ఉండేవాళ్ళు కాదు. ప్రతి ఒక్కరూ నిరంతరం పార్టీ కోసం, పార్టీ శ్రేయస్సు కోసం పనిచేసేవాళ్ళు. ఇచ్చేసిన కాన్స్టిట్యున్సీ, మండల, గ్రామ, వార్డ్ స్థాయి కలిగిన నాయకులకందరికీ, ముఖ్యంగా పాత్రికేయ సోదరులకందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు నిన్నలా మొన్న మనం చూసాం, వైఎస్ఆర్సిపి రాష్ట్ర స్థాయి పవర్ ఏదైతే కరెంటు పైన ఒక ప్రోగ్రాం చేసి అందరూ దాన్ని చాలా చాలా ఎత్తుగా మాట్లాడారు. కాకపోతే మదనపల్లిలో మాట్లాడినారు. మదనపల్లి ఇన్ఛార్జ్ లేదు లేదు చంద్రబాబు నాయుడు గారు పెంచలేదు, నేను రాను అని చెప్పి ఆయన రాయకుండా ఉన్నాడు. ఏమి అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అధోగతి పాలు చేసిన చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తెలుసో లేదో, ఏమి ఈరోజు రాష్ట్రంలో గ్రామాలు నిర్వీర్యం అయిపోయినాయి అభివృద్ధి లేకుండా అంటే దానికి కారణం గత ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మదనపల్లి టౌన్ కాదు, యావత్తు టౌన్, రాష్ట్రంలో ఇన్ని టౌన్లు అభివృద్ధి లేకుండా వెనుకబాటు వెనుకబాటు పోయి కుంటి పడిపోయినాయంటే చెప్పిన చరిత్ర కాదా అని చెప్తున్నా. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, పరిపాలన దక్షత అంటే ఆ పరిపాలన దక్షత ప్రజలకు దగ్గర కావాలా, డెవలప్మెంట్ ఉండాలా. ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ లో దాదాపు మేము మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఒక పదహైదు నుంచి ఇరవై కోట్ల రూపాయలు డెవలప్మెంట్ పిఆర్ పంచాయతీరాజ్ ద్వారా ఇస్తున్నాం. ఇదే కాకుండా ఆర్డబ్ల్యూఎస్ లో ఇంకొక పదహైదు ఇరవై కోట్లు ఇస్తున్నాం. ఇదే కాకుండా మున్సిపాలిటీలో నిన్న ఒక్క కోటి రూపాయలకే భూమి పూజలు చేశాం. మొన్న అంతా దాదాపు ఒక డెబ్బై ఎనభై లక్షల భూమి పూజలు చేశాం. అదే కాకుండా వాటర్ సప్లైకి దాదాపు ఒక కోటి రూపాయల వరకు ఇప్పటి వరకు ఈ ఆరు నెలలకి మేము అన్ని బోర్లు వేయడం జరిగింది. ఎక్కడ ఏ ఎవరు అడిగినా ఈ రోజు తెల్లవారి కూడా నేను దాదాపు పది ఏరియాలో పోయి కాలనీలు విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన రోడ్లు కాలువలకు మాట ఇచ్చి వస్తున్నాను. తెల్లవారి తెల్లవారి ఏడు గంటలకు లేస్తే రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలుగా పనిచేశాం. నేను సూటిగా అడుగుతున్నాను.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒక ప్రతిపక్ష నాయకుడు ధర్నాకు పిలుపునిచ్చారు. ఆ ధర్నాకు పిలుపునిస్తే మామూలుగా ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు ధర్నాకు పిలుపునిస్తే ఎలా ఉండాలంటే అది ప్రజలకు సంబంధించి, రైతులకు సంబంధించిన విషయాన్ని ప్రజలు, రైతులు అందరూ రోడ్ల మీదకి వచ్చి చేయాల్సిన ఈ కార్యక్రమం అలాంటిది కాకుండా పార్టీలోని కొంతమంది నాయకులు మాత్రమే వచ్చి చేశారంటే దానిలోని పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. మామూలుగా ఒక ప్రతిపక్ష నాయకుడు ఒక పిలుపునిస్తే ప్రజలు తండోపతండాలుగా వచ్చి, లేదా ఆ రైతులు ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ప్రజలు, రైతులు వచ్చి చేయాల్సిన ధర్నాని ఆ పార్టీలోని కార్యకర్తలు, లీడర్లు వచ్చి చేసిపోయినారంటే ఇది ఫెయిల్యూర్ అయిందని అర్థం, ప్రజలు వాళ్ళని నమ్మలేదని అర్థం. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయడానికి అసలు అవకాశమే లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజల పక్షాన పార్టీ పనిచేస్తుంది. ఈరోజు మన మదనపల్లిలో చూసుకుంటే మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు.
ఇప్పుడు పని లేదు, పని లేదు కాబట్టి ఏదో విధంగా రెచ్చగొట్టి ప్రజల్లోకి రావాలనే ఉద్దేశంగా తప్ప కరెంటు ఛార్జీలు పెంచినారని ఆయన మనసులో లేదు. కరెంటు ఛార్జీలు పెంచింది ఆయన. ఎన్నిసార్లు ఆయన హయాంలో పెంచిండేది? తొమ్మిది సార్లు పెంచినాడు. కరెంటు ఛార్జీలు పెంచి దొంగ దొంగ అన్నన్నిట్లో ఆయనే భుజాలు తట్టుకుంటే ఈరోజు వచ్చి ప్రజల్లోకి రావాలా? ఏ విధంగా ప్రజల్లోకి వచ్చే అవకాశం తెలుగుదేశం పార్టీ ఏది ఇవ్వలేదు. నేను ఏ విధంగా రావాలా, ఏదో ఒక సట్టు పెట్టుకొని రావాలనే ఉద్దేశంగా ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచినారని కార్యకర్తలు కూడా వచ్చే అవకాశాలు లేవు. నాయకులందరూ దిగజారి వెళ్ళిపోతా ఉన్నారు. పార్టీ బలహీన పడిపోయింది, ఇంకా బలహీన పడుతుంది అనే ఉద్దేశంగా ఏదో కుంటి సాకుతో వచ్చి ఈరోజు ప్రజల్లోకి రావాలని చెప్పి కరెంటు ఛార్జీలు ముందర పెట్టుకున్నాడు. నువ్వు ఉన్న ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా నష్టపరచాలో, ఏ విధంగా నాశనం చేయాలో చేసినావు. ఈరోజు ఆ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు
కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. పార్టీలో ఎందుకంటే కరెంటు ఛార్జీలు పెంచిన పెంచిందని దానికి రైతులతో నిరసన చేయాల. రాష్ట్రంలో ఏ ఒక్క రైతన్న నిరసన కార్యక్రమం పాల్గొన్నట్టు మీ పత్రికా విలేకరులు గ్రహించారా, చూసారా? ఎందుకంటే తొమ్మిది సార్లు పెంచి పదోసారి కూడా అగ్రిమెంట్ రాసిచ్చేసి ఇంకా దిగిపోతా ఉన్న ఉద్దేశంతో అగ్రిమెంట్ రాసిచ్చేసి రాష్ట్ర విద్యుత్ సంస్థని నష్టాల ఊబిలో దించిన పార్టీ ఏదన్నా ఉంటే గత ప్రభుత్వం. ఈ ఈ ఈ రేట్ల పెంపకం పెంచిన దాంట్లో ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు
అన్న విషయం ఆయనే అగ్రిమెంట్ చేసుకున్నాడు. దాని ప్రకారం రేట్లు పెరుగుతా పోతా ఉన్నాయి. దాన్ని కప్పిపుచ్చి ఈ రోజు కూటమి ప్రభుత్వం మీద రేట్లు పెంచుతా ఉందని చెప్పి దొంగ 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 అని నడిచినట్లుగా పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కరెంట్ ఛార్జీలు పెంచింది అతనే. ఈ రోజు ధర్నాలకు పిలుపునిస్తా ఉండేది అతనే. నిజానికి రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు ఒక్క ఒక్కసారి కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాము అని చెప్పాడు ప్రమాణ స్వీకారం రోజు. కానీ తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. ఈ విధంగా పెంచి ఇరవై ఐదు సంవత్సరాలు
నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి తప్పుడు వార్తలు సృష్టించి తనకున్నటువంటి అబద్ధాల సాక్షి మీడియా ద్వారా తప్పుడు వార్తా కథనాలను సృష్టించి ప్రజలను గతంలో నమ్మించాననేటువంటి ఏకైక లక్ష్యంతో మళ్ళీ ఇప్పుడు అదే తప్పుడు వార్తలతో తప్పుడు విధానాలతో ప్రజల ముందుకు రావాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు చేదరించి
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి అయినా ఇంకా హిందూ దేవాలయాలు స్వతంత్రతను పొందలేదని, దేవాలయాల్లో అన్ని మతస్థులు ఉద్యోగస్తులుగా వ్యాపారస్తులుగా పనిచేస్తున్నారని, దేవాలయాల సంపదలు, ఆస్తులు, ఆభరణాలు, భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, ఇవన్నీ మారాలంటే హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కావాలని నినాదంతో డిసెంబర్ ఐదో తేదీన విజయవాడలో చేపట్టనున్న హైందవ శంఖారావం యాత్రకు లక్షలాదిగా ప్రజలు తరలిరావాలని కోరుతూ మదనపల్లిలో శోభాయాత్ర నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు గట్టి రామ్మోహన్, రాష్ట్ర సామాజిక సమరసత కన్వీనర్ చింతపర్తి మహేష్, జిల్లా కార్యదర్శి సోంపల్లి సురేష్, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటరమణారెడ్డి, నాగప్రసాద్ నాయుడు, బజరంగ్ దళ్ ప్రముఖ రెడ్డప్ప, బండి బాలాజీ పాల్గొన్నారు.
మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ మన ఆలయాలకు మాత్రం స్వాతంత్రం రాలేదని చెప్పవచ్చు. ఇదివరకు కూడా రాజకీయ చక్రంలో కూడా ఆలయాలు చిక్కుకుని ఉన్నాయి. ఈ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కలగాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ విజయవాడలో జనవరి ఐదు నిర్వహించబడుతున్నది.
దేశంలోనే మొట్టమొదటిసారిగా హైందవులందరినీ కలపడం కోసం హైందవ శంఖారావం పేరుతోటి జనవరి ఐదో తేదీన విజయవాడలో పెద్ద బహిరంగ సభ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరగబోతుంది. హిందువులారా ఏకమవుదాం. ఈ రోజు మన ధర్మం పైన
ఈరోజు మదనపల్లి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి హిందూ బంధుమిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఇదే ఊపుతో ఐదవ తారీఖు జరగబోయే హిందూ శంఖారావానికి మదనపల్లి నుంచి పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. సోదరులారా, గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో ఉన్న హిందూ దేవాలయాలన్నీ
ప్రభుత్వ కబంధ హస్తాల్లో ఉన్నాయి. ప్రభుత్వ కబంధ హస్తాల్లో నుంచి వాటిని విడిపించి సనాతన ధర్మం ఏర్పాటు చేసి ఈ దేవాలయాలన్నీ సనాతన ధర్మం.
వాడలో మన హైందవ శంఖారావం నిర్మించబడుతుంది. మన హిందువులందరూ అందరూ తోడయ్యి ఆ విజయ ఆ శంఖారావాన్ని విజయవంతం చేస్తారని మరి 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 కోరు.
పురవీధుల్లో ఈరోజు ఆ కార్యక్రమం దిగ్విజయం చేయడం కోసం మనం హిందూ సమాజంతో కలిసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క హిందూ జనవరి నాలుగున హైందవ శంఖారావంకి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి భారతదేశంతో పాటు ప్రపంచానికి హిందువుల ఐక్యత కానీ హిందువుల శక్తి కానీ తెలియజేసే విధంగా హైందవ శంఖారావాన్ని ప్రపంచంలో మునుపెన్నడూ చూడని విధంగా పెద్ద ఎత్తున చేసి హిందువుల ఒక సంఘటితనాన్ని.
హైందవ శంఖారామానికి సంబంధించి ర్యాలీ చేయబడింది. ఈ ర్యాలీలో అన్ని వర్గాల వాళ్ళు కులమతాలకు అతీతంగా.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుల రాజకీయాలు చేయటం సబబుగా లేదని, ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అభివృద్ధికి ఉపయోగించాలే కానీ రాజకీయాలు చేయకూడదని రాజంపేట పార్లమెంట్ సభ్యులు ఎంపీ మిథున్ రెడ్డి పేర్కొన్నారు.
ఆదివారం మదనపల్లికి వచ్చిన ఎంపీ వైసీపీ సీనియర్ నాయకులు బాబ్జాన్ ఇంట్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మిథున్ రెడ్డి మాట్లాడుతూ గాలివీడులో జరిగిన చిన్నపాటి ఘర్షణను పెద్దదిగా చిత్రీకరించి వైసీపీ నాయకుడు సుదర్శన్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించి అవమానకరంగా అరెస్టు చేయడం తగదన్నారు. ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించే పేరుతో రాయచోటి నియోజకవర్గంలోకి వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కులాలను తీసుకువచ్చి రెచ్చగొట్టే రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. ఇదే పవన్ కళ్యాణ్ కాకినాడలో దళిత ప్రొఫెసర్పై కూటమి నాయకులు దాడి చేసి కొట్టినప్పుడు, తిరుపతిలో దళిత ప్రొఫెసర్ను కూటమి నాయకులు దాడి చేసి కొట్టినప్పుడు, సొంత నియోజకవర్గం పిఠాపురంలో మహిళపై అత్యాచారం చేస్తే ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. కూటమి నాయకులు ఎక్కడా ఏమి చేసినా కనీసం కేసు కూడా నమోదు చేయని పోలీసులు వైసీపీ నాయకులపై మాత్రం అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. వీటన్నిటిని న్యాయపరంగా ఎదుర్కోవడానికి వైసీపీ సిద్ధంగా ఉందన్నారు. మదనపల్లె పట్టణంలో మెడికల్ కళాశాలను తీసుకువచ్చి అభివృద్ధి చేయాలని వైసీపీ ప్రభుత్వం భావిస్తే కూటమి ప్రభుత్వం మాత్రం మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసి పేద విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేయాలని చూస్తున్నారని, ఇది ఎంత మాత్రం క్షమించరాని నేరమన్నారు. ట్రస్ట్ అధీనంలో ట్రస్ట్ ఆధీనంలో రెండు వందల కోట్ల రూపాయలకు పై చిలుకు ఆస్తులున్న బీటీ కాలేజీని యూనివర్సిటీ చేయాలని జీవో తీసుకొస్తే కూటమి ప్రభుత్వం రాగానే ఆ పనులను గాలికి వదిలేశారని దుయ్యబట్టారు. వందేళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్న బీటీ కళాశాలను యూనివర్సిటీగా మార్చడం వల్ల మదనపల్లి ఎంతో అభివృద్ధి సాధిస్తుందన్నారు. ప్రతి ఇంటికి మంచినీరు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో యాభై శాతం కేంద్ర నిధులతో వాటర్ గ్రిడ్ పథకాన్ని తీసుకొస్తే అమలు చేయాల్సిన కూటమి ప్రభుత్వం దాన్ని రద్దు చేయడం వెనుక ఉన్న రాజకీయం ఏంటో చెప్పాలన్నారు. ప్రజలకు మంచి చేయాలి కానీ రాజకీయాలు చేయకూడదని హితవు పలికారు. తాను కేంద్రంతో పోరాడి మదనపల్లెకు కేంద్రీయ విద్యాలయం తీసుకురావడం జరిగిందని, కనీసం ఆ ప్రాజెక్టునైనా పరుగులు పెట్టించి త్వరగా పాఠాలను ప్రారంభించాలని కోరారు. ఎన్నికల ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో ఒక్క పెన్షన్ మినహా ఏ పథకాన్ని ప్రారంభించకుండా ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. పెన్షన్లకు నెలకు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల చొప్పున ఆరు నెలలకు పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ప్రభుత్వం ఆ పదిహేను వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీల పేరుతో ప్రజల వద్దే దండుకుంటుందని ఎండగట్టారు. ఇప్పటికైనా కూటమి నాయకులు రాజకీయాలను పక్కన పెట్టి సూపర్ సిక్స్ హామీలను అమలు చేయాలని కోరారు. ఈ సమావేశంలో మాజీ M L C Naresh Kumar Reddy, municipal chairperson Manojareddy, మాజీ A P M D C chairperson Shamim Aslam, Vaikapa Rajampet parliamentary ప్రధాన కార్యదర్శి లియాఖత్ అలీ, మున్సిపల్ వైస్ చైర్మన్లు జింకా వెంకటాచలపతి, నూర్ ఆజాం, సిటిఎం సర్పంచ్ ఆనంద పార్థసారథి, వైసీపీ నాయకులు బాబ్జాన్, వెలుగు చంద్ర, కాజా, పోతబోలు సర్పంచ్ ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి పవర్స్ ఆయనకు ఉండి ఆ వేరే వాళ్ళ పైన నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళు చూసారని చెప్పడం సరైన పద్ధతి కాదు. కేవలం రాజకీయాల కోసం ఇలాంటి ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సుదర్శన్ రెడ్డి గారు ఆయన గతం కూడా మీరు చూసుకోవాలని కూడా నేను చెప్తాను. ఒక మంచి లాయరు, ఆయనకి ఎక్కడ కూడా ఈ గొడవలు చేసిన చరిత్ర కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడ లేదు. ఒక అన్యాయమైన కేసు పెట్టారని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా న్యాయం కోసం మేము పోరాటం చేస్తాము, ఆయన్ని త్వరగా విడిపించుకునేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
అంటే దాడిని మీరు సమర్
ఇది జరగనే లేదు, తప్పుడు కేసు అని నేను చెప్తా ఉన్నాను. దాడి జరిగిందని మీరు అంటా ఉన్నారు తప్పితే అక్కడ దాడి జరగలేదు. సుదర్శన్ రెడ్డి గారి పైన దాడి జరిగింది, వాళ్ళ మదర్ పైన అవమానంగా వ్యవహరించారని చెప్పి కూడా అక్కడ అందరికి కూడా తెలుసు, పబ్లిక్ అందరికి కూడా తెలుసు. డిప్యూటీ సీఎంకి అసలు కాకినాడలో జరిగిన ఇన్సిడెంటే మాట్లాడకుండా ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి ఆయన వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ నియోజకవర్గంలో జరిగింది ఆయన మాట్లాడటం లేదు. తప్పు మాట్లాడుతున్నారా కదా ఈరోజు మేము ప్రెస్ మీట్ పెడతాం.
అన్న మెయిన్ ఆయన చెప్పే.
సీఎం అంటే కేవలం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్గా ఆంధ్ర రాష్ట్రానికా? కాకినాడ రూరల్లో దళిత ప్రొఫెసర్ పైన దాడి జరిగినప్పుడు ఈ పౌరుషం ఏమైంది? తిరుపతిలో ఒక దళిత ప్రొఫెసర్ని కూటమి నాయకులు కొట్టినప్పుడు ఈ పౌరుషం ఏమైంది? సొంత నియోజకవర్గంలో మానభంగాలు ఇవన్నీ జరిగినప్పుడు కూడా ఈ పౌరుషం ఏమైంది? మహిళలపైన ఇన్ని అఘాయిత్యాలు జరిగితే ఈ పౌరుషం ఏమైంది? ఇవన్నీ కూడా మాట్లాడాలి కానీ ఏదో రాజకీయంగా సెలెక్టివ్గా మాట్లాడటం తగదని చెప్పి కూడా తెలియజేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ఒకే ఒక పెన్షన్ పథకం తప్పితే ఈరోజు ఏ పథకాన్ని కూడా అమలు చేయడం లేదు. ఈ పెన్షన్ పథకం కూడా దాదాపు రెండు వేల నాలుగు వందలు లేకపోతే రెండు వేల ఐదు వందల కోట్లు నెలకు అవుతుంది. ఇప్పటికి ఐదు నెలలు పెన్షన్లు ఇచ్చారు. ఈ ఐదు నెలలకు పన్నెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. కరెంటు బిల్లులు ఈరోజు పెంచిందే పదిహేను వేల కోట్లు ఉంది. పదహైదు వేల కోట్లు ఈరోజు పన్నెండు వేల కోట్లు పథకాల ద్వారా పెన్షన్ వాళ్ళు ఇస్తే పదహైదు వేల కోట్లు కరెంటు బిల్లులు పెంచారు. మిగతా ఎక్కడ కూడా ఏ పథకాలు కూడా ఎన్ని మాటలు చెప్పినా కూడా అన్ని అమలు పరుస్తామని చెప్పినా కూడా ఇప్పటి వరకు వాటి ఊసేత్తడం లేదు. ఏమన్నా అడిగితే వాళ్ళపైన రివర్స్ కేసులు పెట్టి బెదిరించే పరిస్థితి ఈరోజు అంతా కూడా చూస్తా ఉన్నాం.
నేను ఒకటే అడుగుతా నన్ను, ఈరోజు మీడియాలో నిన్న కూడా అంతా కూడా చూస్తే దాదాపు ఎనభై వేలు లక్ష కోట్ల అప్పులు ఈ ఆరు నెలల్లో ప్రభుత్వం చేసింది. మీరు పెన్షన్ తప్పితే ఏ పథకం ఇవ్వలేదు, లేకపోతే ఏదన్నా అన్నీ కూడా ఆపారు. మెడికల్ కాలేజీలు ఆపేశారు. ఈరోజు మా మదనపల్లి మెడికల్ కాలేజ్ కానీ ఇంకా కానీ రాష్ట్రంలో ఆపేసి ప్రైవేటైజ్ చేయాలంటా ఉన్నారు. మిగతా ఎక్కడ కూడా ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ కూడా ఇప్పుడు వరకు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. మరి ఈ డబ్బులంతా ఎక్కడ పోయినట్లు, మీరు దేనికి వాడుతా ఉన్నారో కూడా మీరు పబ్లిక్గా వచ్చి ఎక్కడ ఈ డబ్బులంతా ఖర్చు చేస్తున్నారో కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా మదనపల్లిలో నేను ఒకటే, నేను అందరిని కూడా ప్రజలకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేసేది, దాన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక విషయం అయితే వాస్తవం, బీటీ కాలేజ్ గురించి అయితే మాట్లాడాల్సిన అవసరం ఉంది. బీటీ కాలేజు ఎప్పుడో వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాలేజు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా అక్కడికి వచ్చిపోయారు, పెద్దలు కూడా అక్కడికి వచ్చి ఇక్కడ మదనపల్లిలో కూడా చెప్తారు, జనగణమన కూడా ఇక్కడే రాశారని చెప్పి కూడా చెప్తారు. ఇంత పేరున్న బీటీ కాలేజ్ని వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు దాదాపు రెండు వందల కోట్ల పైన ఉండే ఆస్తిని ప్రభుత్వానికి ఫ్రీగా ఇచ్చారు. ప్రభుత్వం రన్ చేయాలని చెప్పి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి.
రిమోట్ ఏరియాని డెవలప్ చేయడం ఉద్దేశంతో ఈ ప్రాంతంలో పెట్టడం జరిగింది. మరి మనము సొంతంగా పరిపాలించుకునే మనం దాన్ని ఒక యూనివర్సిటీగా ఒక జీవో తీసుకుని వస్తే గతంలో తీసుకొచ్చేందుకు అవకాశాలు ఎందుకు లేకుండా పోయాయంటే అది ప్రైవేటు వ్యక్తులకు కొంత పెట్టడం జరిగింది. ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో, తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన ఆధీనంలో పెట్టడం జరిగింది. అలా కాకుండా దీన్ని హెరిటేజ్ తీసుకుంటూ వచ్చినప్పుడు మేము ఎక్కడైనా సరే ముందుగా చెప్తూ వచ్చేవాళ్ళం. విజయభాస్కర్ రెడ్డి గారు, పెన్నగిరి వెంకట సుబ్బయ్య వీళ్ళందరూ కూడా ఇక్కడ చదువుతూ వచ్చారు అని చరిత్ర చెప్తూ వచ్చేవాళ్ళం. దీంతో పాటు ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్న భట్ గారు కూడా ఈ కాలేజీలో చదువుతూ వచ్చారు. నాతో అడిగినారు సార్, భట్ వచ్చి అడిగి ఏమడిగినారంటే, నరేష్ ఈ విషయంలో బీటీ కాలేజ్ విషయంలో ఏమన్నా చేస్తే, ఎందుకంటే అది పూర్తిగా ముందు మేము మేము చదువుకునేటప్పుడు ఉన్న ఆ శోభ.
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమాలు తుది అంకానికి చేరుకున్నాయి. ఇందులో భాగంగా ఆదివారం కొండమరిపల్లె పంచాయతీ సత్యసాయి కాలనీలో టీడీపీ నాయకులు బోనాసి జాన్ బాబు ఆధ్వర్యంలో జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సీనియర్ నాయకులు జయరాం యాదవ్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీలో నలభై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ విశేష ప్రజాదరణ పొందుతుందన్నారు. ఆంధ్రుల ఆత్మగౌరవం పేరిట స్వర్గీయ ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీని సీఎం చంద్రబాబు నాయుడు, యువ మంత్రి నారా లోకేష్ సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నారన్నారు. కార్యకర్తల శ్రేయస్సు, సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని సభ్యత్వ నమోదుకు శ్రీకారం చుట్టారన్నారు. ఇప్పటి వరకు కోటి మంది టీడీపీ సభ్యత్వాలు తీసుకోవడం సరికొత్త చరిత్ర అని కితాబునిచ్చారు. సభ్యత్వ నమోదు తీసుకున్న ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా, సంక్షేమ పథకాలు వర్తిస్తాయని పేర్కొన్నారు. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచనల మేరకు నిర్విరామంగా సభ్యత్వ నమోదు చేపట్టామని, నేటితో సభ్యత్వ నమోదు గడువు ముగుస్తుందని, కావున ప్రతి ఒక్కరూ సభ్యత్వాన్ని తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తిమ్మ రాయప్ప, శ్రీనివాసులు, ఆవుల రెడ్డప్ప మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశంలో ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అని మేము మనవి చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్యులు గౌరవ నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వారు క్షేమంగా ఉండాలని, రేపొద్దునే ప్రమాద వస్తు ఏదన్నా సమస్య వాళ్ళకు వచ్చినప్పుడు పార్టీ వాళ్లకు అండదండలుగా ఉండాలని, వాళ్ళ కుటుంబాన్ని పక్కన నిలబడాలని, వాళ్ళకు మనోధైర్యం కావాలని తెలుగుదేశం పార్టీ ఈరోజు సభ్యత కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. భారతదేశంలోనే ఒక తెలుగుదేశం పార్టీ మాత్రము దాదాపు కోటి మంది తెలుగుదేశం పార్టీ సభ్యతలు సభ్యతలు కలిగి కార్యకర్తలు కలిగి ఉన్నారని గర్వంగా చెప్పేదానికి మేము చాలా సంతోషపడుతున్నాం. మరి ఈరోజు ముప్పై తారీఖున సభ్యతల గడువు ముగింపు ఉంది. మరి ఈరోజు కొండామారిపల్లి పంచాయతీలో ఈ సాయి సత్యసాయి కాలనీలో మేము ఈ విధంగా మా స్థానిక నాయకులతో కలిపి సభ్యత కార్యక్రమాలు మొదలుపెట్టాం. చాలా స్పందన చాలా బాగుంది. ఒక వంద రూపాయలు చెల్లించి తెలుగుదేశం పార్టీలో చేరితే మరి వారికి ఐదు లక్షల వరకు బీమా సౌకర్యం కల్పించబడుతుందని మేము మనవి చేస్తున్నాం. రేపు ఒక్కరోజే ఉంది కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని, మరి ఇలాంటి మంచి సభ్యత కార్యక్రమాన్ని మాకు అనుమతి ఇచ్చి ప్రోత్సహించిన మా శాసనసభ్యులు ప్రియ నాయకులు, మా ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా గారికి, అలాగే మా తోటి దైవ మా తోటి నాయకులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వచ్చిన జయరాం సార్ గారిని బట్టి, మా తిమ్మరాయుడప్ప సార్ గారిని బట్టి, గౌరవ సీనా అన్న గారిని బట్టి, రెడ్డప్ప గారిని బట్టి, మరి మా వెనకాల మా రాష్ట్ర స్టేట్ సెక్రటరీ మధు గారు ఉండని బట్టి మేము వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ ఇది రేపు సాయంత్రం వరకు ఈ సభ్యత కార్యక్రమాలు జరుగుతాయని సెలవు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
వైసీపీ నాయకుల దాడికి గురైన ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడలో తన సొంత పార్టీ శాసనసభ్యుడు పంతం నానాజీ చేతిలో దాడికి గురైన దళిత డాక్టర్ ఉమా మహేశ్వర్ రావును, అదేవిధంగా తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో బీజేపీ నాయకుల చేత దాడికి గురైన దళిత ప్రొఫెసర్ చెంగయ్యను ఎందుకు పరామర్శించలేదని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ ప్రశ్నించారు.
బీఎస్పీ మదనపల్లి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బందల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ గాలివీడులో ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ నాయకుడు సుదర్శన్ రెడ్డి దాడి చేయడం హేయమైన చర్య అని దాడిని ఖండిస్తున్నామన్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుని సుదర్శన్ రెడ్డిని జైలుకు పంపి భవిష్యత్తులో దళిత అధికారులపై ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. అదేవిధంగా దళిత ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించిన పవన్ కళ్యాణ్ తన సొంత పార్టీ ఎమ్మెల్యే పంతం నానాజీ కాకినాడలో ఉమామహేశ్వరరావు అనే దళిత డాక్టర్పై దాడి చేస్తే ఎందుకు పరామర్శించలేదని, అదేవిధంగా ఎస్వీ యూనివర్సిటీలో భారతీయ జనతా పార్టీ నాయకులు దళిత ప్రొఫెసర్ చంగయ్యపై దాడి చేస్తే పవన్ కళ్యాణ్ ఎందుకు పరామర్శించలేదని ప్రశ్నించారు. రాజకీయ కుట్రలో భాగంగా ఎంపీడీఓని ముందర పెట్టుకుని దళితులపై, దళిత అధికారులపై ప్రేమ ఉన్నట్లు నటిస్తూ నాటకాలు ఆడుతున్నారని, టీడీపీ కూటమి ప్రభుత్వంలో గతంలో దాడికి గురైన డాక్టర్ ప్రొఫెసర్ను పరామర్శించకపోగా కనీసం దాడిని ఖండించిన దాఖలాలు కూడా లేవన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళిత అధికారులు, దళిత ప్రజా ప్రతినిధులను మాత్రమే ప్రభుత్వం వేధిస్తున్నదని, దాని పట్ల పవన్ కళ్యాణ్ స్పందిస్తే బాగుంటుందని హితవు పలికారు. గత ప్రభుత్వంలో మరియు నేటి ప్రభుత్వంలో కూడా దళితులపై దాడులు ఏమాత్రం ఆగడం తగ్గడం లేదని, ప్రభుత్వాలు మారుతున్నా దళితుల బ్రతుకులు మారడం లేదని, దళితులు, బహుజనులు ఈ రెండు రాజకీయ పార్టీలు కేవలం వారి వర్గాల ప్రయోజనాలకే ఉన్నవని గ్రహించి వాటి పట్ల అప్రమత్తంగా ఉంటూ ఈ పార్టీలకు దూరంగా ఉండాలని తెలియజేశారు.
పవన్ కళ్యాణ్ గారు ఎంపీడీఓ జవహర్ బాబు గారిని పరామర్శించడం జరిగింది. ఆయన్ను మాట్లాడడం జరిగింది. ఆయనకు అండగా ఉండడం చెప్పి ఉండగా అండగా ఉంటామని చెప్పడం కూడా జరిగింది. దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున స్వాగతిస్తా ఉన్నాం. అదే నేపథ్యంలో ఒక నెల రోజుల క్రితం తిరుపతి వేదికగా తిరుపతి యూనివర్సిటీలో ఒక దళిత ప్రొఫెసర్ పై భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి చేశారు. ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి చేస్తే ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత జిల్లా సొంత జిల్లా అయినప్పటికీ ఆయన అక్కడే చదువుకున్నాడు, యూనివర్సిటీలో చదువుకున్నాడు, అక్కడే చదువుకుని పైకి వచ్చినాడు. చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఎక్కడ కూడా ఆ విషయాన్ని ఖండించకపోగా ఆయనను కనీసం పరామర్శించడం కూడా పరామర్శించలేదు. అది కాకుండా ఆయన హెచ్ఓడి పదవి నుంచి కూడా తప్పించడం జరిగింది. నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నా, మీరు ఎంపీడీఓ పైన చేసిన దాడిని మీరు ఖండించారు, మీరు మాట్లాడారు, నేను మేము దాన్ని పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడి చేశారు కాబట్టి మీరు ఈ విధంగా స్పందించినారు, వాస్తవమే, మంచిదే. అదేవిధంగా మీ కూటమి నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు దాడి చేసినప్పుడు కూడా మీరు ఇదే విధంగా స్పందించాలి కదా. మీరు ఎందుకు స్పందించలే? మీరు ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు పోయి ఆయన ప్రొఫెసర్ని మీరు పరామర్శించలేదు? కాకినాడలో కాకినాడలో యూనివర్సిటీలో ప్రొఫెసర్ని, అక్కడ ఆంధ్ర కాకినాడలో ప్రొఫెసర్ని పై దాడి చేసినప్పుడు మీ సొంత ఎమ్మెల్యే పంతం నానాజీ, కాకినాడలో పంతం నానాజీ మీ సొంత ఎమ్మెల్యే పోయి ఆయన దళితులపై దాడి చేస్తే మీరు ఎక్కడ కూడా ఖండించలేదు కదా, మీరు ఎక్కడ కూడా మాట్లాడలేదు కదా. అంటే
జనసేన పార్టీ సీనియర్ నాయకులు శ్రీరామ రామాంజనేయులు ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశిష్ట స్పందన లభించింది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని దానాల కంటే రక్తదానం చాలా గొప్పదని, ప్రాణాపాయంలో ఉన్నవారికి రక్తం అందించి ఆదుకోవడం అంటే చాలా గొప్ప విషయమని కొనియాడారు. జనసేన పార్టీ నాయకులు రామాంజనేయులు నిస్వార్థ సేవకు నిదర్శనమని అన్నారు. నేడు ఆయన ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి వంద యూనిట్లు రక్తదానం చేసిన యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు జగదీష్, టీడీపీ నాయకులు బెల్లిరెడ్డి ప్రసాద్, కమలమరి కృష్ణ, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, కోన భాస్కర్, పురుషోత్తం పెద్ద సంఖ్యలో జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అని చెప్పి అడిగినప్పుడు బ్లడ్ బ్యాంక్లో రెండే యూనిట్లు ఉన్నాయి, ఒక యూనిట్ ఎవరన్నా రక్తం ఇచ్చి యూనిట్ తీసుకువెళ్ళండి అని చెప్పి చెప్పినప్పుడు ఆయనకి చాలా బాధపడి, ఎందుకు ఇట్లా ఇంత తక్కువ బ్లడ్ ఉంది బ్లడ్ బ్యాంక్లో అని చెప్పి సపరేట్గా ఏమి జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. దాదాపు ఈరోజు ఒక డెబ్బై నుంచి ఏమి వంద వరకు యూనిట్ ఇవ్వడానికి పూర్తిగా ప్రయత్నిస్తున్నారు. దాదాపు ఇప్పటికీ ముప్పై నలభై మంది యాభై మంది వరకు రెడీ ఉన్నారు. తప్పకుండా రామాంజన్న గారి సేవకు ఎన్నలేనిది. ఆయన సైలెంట్గా ఉంటారు, but committed to work, committed to మంచితనం, మానవత్వానికి.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.